హలో అందరికీ. సో 7 శనివారాల వ్రతంలో ఈవినింగ్ పూజ ఎలా చేయాలని చాలామంది అడుగుతున్నారండి. సో ఈవినింగ్ పూజ వచ్చేసి మార్నింగ్ మనం 7 దీపాలు వెలిగిస్తాం కదా, ఆ దీపాలు సో మా బాబుతో తీపిస్తున్నాను. సో మళ్ళీ స్నానం చేసేదాకా ముట్టుకోను, అందుకని మా బాబుని ఫ్రెష్గానే ఉన్నాడని వాడితో తీపిస్తున్నాను. సో అలా ప్లేట్లో తీసుకోవాలండి. మొత్తం తమలపాకులు ఉంటే ఏదైనా చెట్టు కింద వేసేసేయాలి. సో దీపాలు మాత్రము తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఎక్కడైనా ఆవు కానీ లేకపోతే ఎక్కడైనా పారే వాటర్ కానీ అంటే నది అలా ఉంటుంది కదా, సో అక్కడ మనం ఇది వేసేసుకోవాలి. సో ఇది చాలా ముఖ్యమండి. మనం పూజ చేయగానే దీపాలు వెలిగించగానే కాదు, ఈవినింగ్ పూజ కూడా మనం చాలా శ్రద్ధగా చేసుకోవాలి. సో కొబ్బరికాయలు ఎండకు పెడదామని తీసినాం. సో కొబ్బరికాయలు ఎండకు పెట్టించేసాను. దీపాలు వచ్చేసి వాటిలో ఉన్న అది ఒత్తులు ఉంటాయి కదా, అవన్నీ తీపిచ్చేసి గోడ మీద పెడుతున్నానండి. సో మాకు ఇక్కడ మంకీస్ చాలా ఉంటాయి, కోతులు. సో వాటి కోసము అలా పెట్టేశాను. సో ఈవినింగ్ పూజకు వచ్చేసి తులసిమాల రెడీ చేస్తున్నాను. తులసిమాల మార్నింగ్ ఒక మాల, ఈవినింగ్ ఒక మాల వేసుకుంటానండి. సో మాకైతే చాలా చెట్లు అవైలబుల్ ఉన్నాయి. సో మీకు అవైలబుల్ లేకపోతే ఈవినింగ్ టైంలో వేయండి, ఎందుకంటే మార్నింగ్ మనం బిజీగా ఉంటాం కదా, ప్రసాదం అవి చేసుకోవాలి. సో ఈవినింగ్ టైం అయితే మనకు అసలు కుదురుతుంది. సో అలా తీసేసుకున్నాను మొత్తము. సో ఈ మాల వేశాక దీపం వెలిగించండి, చూడండి మీకే. సో మార్నింగ్ చూసారు కదా, నేను మాల వేశాను. సో పటానికి అలాగే ఉంది. ఇప్పుడు అది మొత్తం ఇంటర్చేంజ్ చేసుకుంటానండి. చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే మాల వేసుకుంటాను ఈవినింగ్ పూజలో. సో మార్నింగ్ పూజ ఎంత ముఖ్యమో ఈవినింగ్ పూజ అంతే ముఖ్యమండి. సో ఇది కూడా మనం భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది తులసి మాల, ఇంకో ఈ 7 దీపాలు. సో శనిదేవునికి కూడా ఇలాగే చాలా ఇష్టం అండి. సో నాకైతే 5వ వారానికే నా పూజ, నేను చేసిన పూజకి 5వ వారానికే నాకు సాటిస్ఫాక్షన్ దొరికింది. సో నేను మొక్కుకున్న కోరికలన్నీ పోయాయి. సో మార్నింగ్ వండి ఇవన్నీ దీపాలన్నీ తీసేస్తున్నాను, ఒత్తులన్నీ తీసేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మన వెంకటేశ్వర స్వామికి ముఖ్యమైనది తులసి మాల, మనకందరికీ తెలుసు. సో ఈవినింగ్ మీకు పువ్వులు ఏమైనా అవైలబుల్ ఉంటే దాంట్లో మనం పెట్టేసుకోవడమే. సో మార్నింగ్ పెట్టిన పువ్వులన్నీ తీసి మొత్తము మనం పువ్వులు చేంజ్ చేసుకోవాలండి. ఇక ఒత్తుల విషయానికి వచ్చేసి ఆ 2 దీపాలు కదా, 7 ఒత్తులు. 7 ఒత్తులు అంటే ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4 ఒత్తులు వేసుకోవాలి. 2 దీపాలు వెలిగించుకోవాలి. సో అగరబత్తీలు కూడా 7 అగరబత్తీలు ఖచ్చితంగా వెలిగించుకోవాలి. సో ఈ పూజా విధానం మాత్రం ఇలాగే ఉంటుందండి. మీరు అష్టోత్తరాలు చదవని వాళ్ళు ఉంటే మాత్రము వీడియో జస్ట్ ఆన్ చేసుకొని వెళ్ళొచ్చు, కానీ అష్టోత్తరాలు చదవాల్సి వస్తే మాత్రం 3 చదవాలండి. పద్మావతి దేవిది, ఇంకా శ్రీ వెంకటేశ్వర్ల స్వామి, ఇంకా లక్ష్మీదేవి.
సో ఈ ముగ్గురుది మనం చదువుకున్నాకనే పూజ పూర్తయినట్టు. సో చదువుకుని వాళ్ళు మాత్రము మనం వీడియో పెట్టి ఆన్ చేసుకోవచ్చు. ఈవినింగ్ మాత్రం నార్మల్ మనం పూజ ఆయిలే ఏకవత్తితోని వెలిగించుకోవాలంతే. సో చూస్తున్నారు కదా, 7 అగరబత్తీలు కూడా నేను తీసి పెట్టుకున్నాను. దీపాలలో ఒత్తులు మాత్రం ఒక దాంట్లో 3, ఇంకొక దాంట్లో 4. సో సాయంత్రం వచ్చేసి మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ఈవినింగ్ మనము పూజలో 7 నువ్వుల లడ్లు, ఇంకోటి మనం చేయాలనుకుంటే బూందీ లడ్లు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా, అందుకని. సో నేను మాత్రం ఈవినింగ్, ప్రతి ఈవినింగ్ అయితే నేను చేయలేదు. 7 నువ్వుల లడ్లు అయితే ప్రతిరోజు చేశాను, కానీ 7వ శనివారం మాత్రం బూందీ లడ్డు చేశానండి. ఎందుకంటే టైం చూసుకోవాలి కదా, మనకు ఎట్లా అవైలబుల్ ఉంటే అలా వెళ్ళాలి అంతే. సో ఈ పూజా విధానంలో మాత్రం మనకు ముఖ్యమైనది 7 ఒత్తులు. 7 ఒత్తులతో 7 ఒత్తులు, 7 అన్నీ 7 నెంబర్ అండి. ఏది చేసినా 7 నెంబర్ అన్నట్టుగా చేసుకోవాలి. సో మీకు ఆల్రెడీ తెలుసు కదా, చెప్పాను కూడా, 5వ వారంలోనే నేను కోరుకున్న కోరిక నెరవేరిపోయింది. సో ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కరుణించాడండి. సో చూడండి, 7 అగరబత్తులతో వెలిగిస్తున్నాను దీపాలను కూడా. సో దీపాలు వెలిగించేసాను. మళ్ళీ ఒక ధూప్ స్టిక్ మాత్రం మర్చిపోదు, ఎందుకంటే ధూపం దీపం ముఖ్యం కదా వెంకటేశ్వర స్వామికి. సో అలా అండి, కోరిన కోరికలన్నీ తీర్చేసి వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేతుడై మనందరినీ ఆరాధిస్తాడు. సో నాకు చాలా ఇష్టం అండి ఈ వ్రతము. సో నేను ఫస్ట్ టైం చేసుకున్నాను, నాకు హ్యాపీ అనిపించింది. ఆ శనివారం అంతా నేను ఒక తిరుపతిలో ఉన్న ఫీలింగ్ కలుగుతుందండి. సో దీపాలన్నీ వెలిగించాక నేను అష్టోత్తరాలు చదువుకుంటాను. అష్టోత్తరాలు వెంకటేశ్వర్ల అష్టోత్తరము, శ్రీ పద్మావతీ దేవి అష్టోత్తరము, శ్రీ లక్ష్మీ అష్టోత్తరం. సో 7 కథలు వచ్చేసి మార్నింగ్ పూర్తి చేసుకుంటాను. సో ఈ మార్నింగ్ మీకు కుదరదు, అక్క నేను జాబ్కి వెళ్ళాలి, పిల్లలకు బాక్సులు కట్టాలి, బిజీ ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రం ఈవినింగ్ చదవండి. 7 కానీ 5 కానీ చదవాలి. వ్రతం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి వ్రతం ఎలా జరిగింది అని. మనకు సత్యనారాయణ స్వామికి ఎలా కథలు ఉంటాయో సేమ్ యాజ్ టీజ్గా వెంకటేశ్వర స్వామి కూడా కథలు ఉంటాయి. సో ఆ కథలు విని మనం ఎంతో పుణ్యం మూట కట్టుకోవాలి. ఆ కథలు అంత బాగుంటాయండి, ఒకసారి చదివితే మీకే తెలుస్తుంది. నాకైతే చాలా ఇష్టంగా చదువుతానండి 7 కథలు. సో నాకు మార్నింగ్ టైం ఉంటుంది, సో అందుకని నేను మార్నింగే ఫినిష్ చేస్తాను. ఈవినింగ్ కథలు చదువుకోను, ఓన్లీ అష్టోత్తరాలు చదివేసి పూజ ఫినిష్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ అష్టోత్తరాలు చదివాక మనం నైవేద్యం నివేదనం చేయాలి దేవుడికి. చెప్పాను కదా మీకు నైవేద్యం కూడా ఎలా చేయాలంటే, ఏదో ఒకటి ప్రసాదం. ప్రసాదం అంటే ఏంటి, ఏడు నువ్వుల లడ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో నేను మాత్రం అన్నం పప్పు అలానే పెట్టుకుంటానండి, ఎందుకంటే ఒక అతిథికి పెట్టుకోవాలి కదా భోజనము.
సో అష్టోత్తరాలన్నీ చదువుకున్నాక హారతి అండి, ధూపం వేసి హారతి వేసి చూసారా మీరు ప్రసాదాలు కూడా నేను పెట్టేశాను. అన్నము, పప్పు, ఒక ఆలుగడ్డ కర్రీ చేశానండి. సో ఇదే ప్లేట్ యాజ్ టీజ్గా వచ్చిన అతిథికి పెట్టేస్తాను. ఇంకా లడ్డూలు కూడా చేశాను నేను. మీకు టైం కానీ ఉంటే మాత్రం ప్రతి శనివారం చేయండి అండి లడ్డూలు. 7 లడ్డూలు చేసుకుంటే సరిపోతుంది. సో 7 కనుక ఎక్కువ అయితే ఓన్లీ 7 పెట్టేసి మిగిలింది మనం వంట రూమ్లో పెట్టేసుకోవడమే. సో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.